హాయ్ అండి, నమస్తే. మా తులసమ్మ చూసారా? ముందు ఆకులు చూసారండి, ఫస్ట్లో తక్కువ ఉన్నాయి. అలాగలాగను అమ్మ సత్యమైన తల్లి అని చెప్పాను కదమ్మా, మా తులసమ్మ. ఎవరింట్లో తులసమ్మ వాళ్ళకి సత్యమే. ఇదిగోండి, కొత్తగా మళ్ళీ చిగుర్లు వచ్చాయి. నా అదృష్టం అండి, కొత్త అమ్మని తెచ్చానని ఈ అమ్మ చిగుర్లు వచ్చేసింది. నన్ను పూజించడం మానేస్తుందేమో అని. ఎలానండి మానేస్తాను, రెండు అమ్మల్ని పూజించుకుంటాను. ఓకే అండి, పూజ చూస్తున్నారు కదా, ఇలా పువ్వులతో అలంకరించుకుంటున్నా అండి. రాను రాను పువ్వులు సరిపోవట్లేదండి, అప్పుడప్పుడు తీసుకొస్తారు మా వారు. అలాంటప్పుడు మంచిగా చేసేసుకుంటాను ఎక్కువ పువ్వులతో అలంకరణ. ఇవి మావేనండి, అలాగా తెచ్చి అలంకరణ చేసుకుంటున్నాను. పారిజాత పుష్పాలంటే ఈ నెలలో ఎంతో మంచిదండి వాటితో. అలాగే గణేషుని చూడండి, నీలం పువ్వులతో, శంఖం పువ్వులు కదండి, చాలా మంచిదంట విన్నాను, వీడియో కూడా చేశానండి. అందుకని పూజ చేసుకుంటున్నాను వాటితో. అవి మంచిగానే వస్తున్నాయండి మాకు. ఇక ఏంటంటే చాగంటి వారు చెప్పినట్టు అగరత్తుతో మంచిగా దీపాన్ని వెలిగించుకుంటున్నాను. మన కార్తీక మాసం ఇరవై రోజులు అయిపోయింది కదండి, ఇంకా ఎన్ని రోజులు లేవు. కొందరికైతే ఏమనిపిస్తుంది అంటే, అయ్యో రోజులు బాగా తక్కువ ఉన్నాయి, పూజ మంచిగా ఇంకా ఇంకా చేసుకోవాలనే ఆశతో చాలామంది ఉంటామండి. కానీ మళ్ళీ వస్తుంది కదా మనకి నెక్స్ట్ ఇయర్, మంచిగా ఇలాగే చేసుకుందామండి కార్తీక నెల అంతాను. ఏంటంటే మన మనసులో ఈ కార్తీక నెల గురించి, కార్తీక దామోదర్ గురించి ఆలోచిస్తూ ఉంటే సగం పుణ్యం వచ్చేస్తుందండి మనకి. అది మనసులో ఉంటుంది అండి. నేను గుడి వీడియో గుడికి వెళ్ళానండి, అది స్పెషల్ వీడియో మీకు పోస్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఏంటంటే ఎంతమంది భక్తులంటే ఎన్ని పనులు మానేసి పన్నెండు నుంచి అండి నైట్ వచ్చి పూజలు చేసుకుంటున్నారు. ఆ వీడియోలో మీకు డీటెయిల్స్ చెప్తాను. ఇక్కడ మా విఘ్నేశ్వర స్వామిని మొత్తం శంఖం పూలతో అలంకరించుకున్నానండి. షార్ట్ వీడియో కూడా పెట్టాను చూడండి. మంచిగా ఎంత మంచిగా ఉన్నారు స్వామి కదండి, చక్కగా. అయితే ఇంకో విషయం అండి, ఈ కార్తీక నెల మీరు ఎలా చేసుకున్నారు? కొందరు చేసుకోగలరు, కొందరు చేయలేని వాళ్ళు కూడా ఉంటారు కదండి. ఇంతవరకు మూడు సోమవారాలు అయిపోయి మూడు సోమవారాలు చేసుకున్న వాళ్ళు ఉంటారు. నెలంతా చేసుకున్న వాళ్ళకి ఇంక ప్రత్యేకించి సోమవారాల గురించి లెక్కేం ఉండదండి. అయితే మీకు కొందరు చేయలేని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు బాధపడకుండా ఉండేటట్టు ఒక స్వామి మంచిగా చెప్పారు ఎలా చేసుకోవాలి.
మన స్వామికి ఇంతకుముందు భక్తులు తాలూకా మన కథలు వింటే ప్రాణాన్ని కూడా అర్పించే వాళ్ళు ఉన్నారండి. మనం కూడా సిద్ధంగా ఉన్నామా ప్రాణాన్ని అర్పించడానికి? అంటే మనం భయపడొద్దండి. ప్రాణాన్ని అర్పించడం అంటే ప్రాణంతో సమానమైన దానిని మనం స్వామికి ఇస్తున్నాము. అదేంటో ముందు ముందు మీకు వీడియోలో చెప్తానండి. పూర్తిగా వీడియో చూడండి. పూజా మందిరం ఎలాగా ఎంత సింపుల్గా ఉందో చూడండి. చక్కగా అలంకరించుకుని దీపాలు వెలిగించుకున్నాను. ముందు వీడియో ఒక రోజుదండి, ఇది ఇంకో రోజు వీడియో ఇది అప్లోడ్ చేశాను. ఈ నెలలో పూజలతోని అటు ఇటు వెళ్తా సరిపోతుంది కదండి, టైం ఉండట్లేదు వీడియోలు అప్లోడ్ చేయడానికి. అయినా మంచి మంచి వీడియోలు మాత్రం చూస్తున్నానండి. చక్కగా మంచి ఎవరు చెప్పినా మనకి మంచి జరగాలనే కదా, భక్తి గురించి తెలియాలి, ఆ తెలుసుకోవాలనే ఆ తాపత్రం ఉంటుంది చూడండి, అదే పెద్ద పుణ్యం అండి మనకి. స్వాములు అలా తెలుసుకోవడానికి మనకి ఎంతో పుణ్యాన్ని ఇస్తారు, అది తప్పనిసరి అండి. అయితే కార్తీక సోమవారం గురించి చెప్తున్నానండి. కార్తీక సోమవారం అంటేనే, కార్తీక మాసం అంటేనే సకల పాపాలు తొలగించి పుణ్యాన్ని మనకిచ్చే నెల కదండి. గత జన్మలోనివే కాదండి, ఈ జన్మలో పాపాలు తొలగించే మన శివయ్య పూజ అండి. అలాగని పాపాలు తొలగడంతో పాటు పుణ్యం కూడా మనం ఖాతాలో వేసుకోవాలి కదండి. అందుకోసమే మనం ఎంతో నిష్టగా ఈ పూజలు చేసుకుంటాము. అది చేసుకోవడమే కాదండి, చేసుకోవాలనే ఆలోచన వచ్చినా చాలండి మనకి స్వామి మనకి ప్రసాదిస్తారు పుణ్యాన్ని. మన పాపాలని ఆ శివయ్య తన త్రినేత్ర జ్వాలలో దగ్ధం చేసేస్తారండి మన పాపాలన్నీని. అయితే మనకి ప్రాణానికి సమానమైన దాన్ని అర్పించుకోవాలని ఏంటంటే అండి, అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదండి. మన ప్రాణాన్ని మనం అదేనండి మన అన్నం. ఆ అన్నంతో మనం
ఈ నాలుగో సోమవారం రోజు మనం స్వామికి
మనకి అన్నాభిషేకం చేయాలండి. ఆ రోజు ఉపవాసం ఉండాలి. ఉపవాసం లేని వాళ్ళు తొందరగా తినేయాలండి. సాయంత్రానికి మనం జీర్ణం అయిపోవాలి అని స్వామి చెప్పారండి. ఈ ఒక్క సోమవారమైనా ఆ నియమాలు పాటిద్దాము. ఉదయాన్నే వేగం లేచి చిత్రపటానికి, స్వామి చిత్రపటానికి పూలమాల వేద్దామండి. వీలుంటే లింగం కూడా మనం పెట్టి అభిషేకం చేసుకోవచ్చు. ఎన్ని రకాల పళ్ళు రసాలతో అయినా అభిషేకం చేసుకోవచ్చండి. అలాగే పంచామృతంతో కూడా చేసుకోవచ్చు. తరువాత తులసి దగ్గర మనం దీపారాధన చేసుకోవాలండి. అక్కడ కూడాను సహస్రనామం, విష్ణు సహస్రనామం చదువుకొని మంచిగా పూజ చేసుకుంటే మనకి చాలా ప్రతిఫలం ఉంటుంది. తరువాత సాయంత్రం అండి శివాలయంకి వెళ్ళి స్వామి ప్రదక్షిణలు చేసుకొని నవగ్రహాల చుట్టూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసుకుంటే చాలా మంచిదండి. ఆ తర్వాత మూడు వందల అరవై ఐదు ఒత్తులు రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా వెలిగించుకుంటే మనకు ప్రతిఫలం ఉంటుంది. ఓకే అండి, చేసేద్దాం, పుణ్యాన్ని పొందేద్దాం.